వందనాలు వందనాలు శతకోటి వందనాలు, విఘ్నాలు తొలగించు బొజ్జ గణపయ్యా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన వినాయకుడు 3 రోజుల నుంచి చాలా ఘనంగా అన్నదాన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ వారి యొక్క శక్తి కొలది పార్టిసిపేట్ చేసి చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమం చాలా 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 ఘన విజయాలతో ప్రతి ఒక్కరూ అందులో ముఖ్య పాత్రలు వీళ్ళందరూ చాలా చక్కగా ప్రతి ఒక్కొక్కరికి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని అలరిస్తూ, ఆటాడిస్తూ, పాటలు పాడిస్తూ, ప్రతి ఒక్కరిని సమ్మేళనం చేస్తూ, మేము ప్రతి ఒక్కరూ ఎడమొహం పడమొహంలో ఉండేవాళ్ళం. వీళ్ళ వల్ల ప్రతి ఒక్కరూ ఇది మాది, ఇది మనది అంటూ ప్రతి ఒక్కరూ చేయేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. వీరందరికీ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని, ప్రతి ఒక్కరూ ఇలాగే సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కీ.
అండి. శ్రీ సిద్ధి వినాయక కమిటీ వారి మండపం నుంచి మాట్లాడుతున్నామండి. వీళ్ళంతా మా కమిటీ వాళ్ళు లేడీసు. మేము మామూలుగా పిల్లలు చిన్నగా పెట్టుకుంటామంటే మేము మామూలుగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంత భారీ ఎత్తుగా సంవత్సరం సంవత్సరానికి ఇంత ఇంతగా పెరిగిపోతుందని మేము అనుకోలేదు. మేము పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది, ఇది 5వ సంవత్సరము. చాలా బాగా మాకు సపోర్ట్ చేస్తున్నారు మా గల్లీ వాళ్ళు, మా కమిటీ మెంబర్సు, వాళ్ళ వైఫ్లు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెద్దలు అందరూ మాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. అందుకని మేము దినదినంగా ఇంకా సంవత్సరం సంవత్సరం ఎదగాలనుకుంటున్నాము. అసలు అన్నదానం అంటే ఒకటేసారి అనుకున్నాం, కానీ ఈ సంవత్సరం మాత్రం 3 సార్లు అయింది. ఇది మూడోసారి అన్నదానం స్టార్ట్ చేయబట్టి. ఇలాగే దేవుడు మాకు కరుణిస్తే ప్రతి సంవత్సరము 9 రోజులు పెట్టాలనుకుంటున్నాము. మాకు స్పాన్సర్స్ చాలా అందుబాటులో ఉంటున్నారు, అడగంగానే మాకు అన్నిటికీ ఒప్పుకుంటున్నారు, ప్రతి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు.
మీ లడ్డు వేలంపాట స్టార్ట్ అయ్యి మీకు ఇక్కడ వినాయకుడు 5 ఇయర్స్ మాత్రమే అంటారు. మరి మీ లడ్డు ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత అంటే మరి మా లడ్డు చిన్నదన్నా భారీ ఎత్తులో పోతుంది పాట మాత్రం. ఫస్ట్ సంవత్సరము 56,000 పోతే రెండో సంవత్సరం 76,000 పోయింది, మూడో సంవత్సరం 1,00,000 రూపాయలు దాటింది. ఈసారి దేవుడి దయ వల్ల 1,50,000 2 లక్షలు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఆ దాతలు ఎవరో ముందుకు రావాలి, ఇంకా ఇలాగలాగే పెరగాలని అనుకుంటున్నాము. నేను కూడా పోయిన సంవత్సరం లడ్డు మేమే పాడుకున్నాము, దానివల్ల చాలా ఉపయోగాలే జరిగాయి, చాలా మంచి జరిగింది. మా అబ్బాయికి జాబ్ వచ్చింది, ఫారెన్ కూడా వెళ్ళాడు. అందుకని ఈసారి కూడా మాకు అదృష్టం ఉంటే మళ్ళీ పాడాలనుకుంటున్నాను. దేవుడి దయ, వినాయకుడు ఏం చేస్తాడో తెలీదు, కానీ పాడతానేమో పాడేమో తెలియదు నాకు. ఆ దేవుడే కరుణించాలి. ఇంకా చాలామంది కలుషం పాడారు, ఈమె కూడా లడ్డు పడింది, కలుషం పడింది, తిను వీళ్ళకు కూడా మంచి జరుగుతుంది. మరి తిని ఎవరు కలుషం, అదో కలుషం ఈమె పడింది. మాధవి మాట్లాడు, ఏం జరిగిందో చెప్పు ఒకసారి.
నమస్కారం అండి, నా పేరు మాధవి, శ్రీ సిద్ధి వినాయక మండపం నుండి మాట్లాడుతున్నాము.
2 ఇయర్స్ బ్యాక్ మేము కలశం తీసుకోవడం జరిగింది. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ కొంచెం టెన్షన్స్ ఉండేవి. మాకు చాలా రిలీఫ్ అనిపించింది ఆ కలశం తీసుకున్నాక. చూడాలి, ఈసారి కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాము. దేవుడు మాకు కరుణిస్తే అది కూడా తీసుకోవడం ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఈ లడ్డు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు అందరూ. చాలా విశిష్టమైన లడ్డుగా తీసుకుంటాం అందరం. ఎవరైనా పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ మాత్రం మా గల్లీ వాళ్ళే చాలా ఎక్కువ పోటీ చేస్తారు. ఎప్పుడు ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
సో ఇదైతే మా సిద్ధి వినాయక కమిటీ గ్రూప్ అనమాట. దీన్ని స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. అంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నాం. అంటే నాకు తెలిసినంత వరకు ఈ హఫీజ్పేట్ మొత్తానికే మా గల్లీలో చాలా బాగా చేస్తామన్నమాట. ప్రతిరోజు పిల్లలతో డాన్సులు, ఆటలు, నెక్స్ట్ మేమందరం కోలాటమైన మా డాన్స్ అయినా చాలా బాగా ఈ నవరాత్రులు ఎన్ని రోజులు ఉన్నాయో ఇవన్నీ కూడా బాగా మాట్లాడతాం మేమైతే. నెక్స్ట్ ఇక్కడ మహిమ కూడా చాలా బాగుంటుంది అనమాట. కలశం మాట్లాడడం అయినా, పాడుకోవడం అయినా, లేకుంటే లడ్డు పాట అయినా చాలా బాగుంటుంది. వాళ్ళు అంటే ఒక నమ్మకం ఉంటుందన్నమాట. అంటే మేము లడ్డు పాడితే మాకు మంచిగా ఉంటుంది, కలశం తీసుకెళ్తే మంచిగా ఉంటుంది అని చెప్పి ఉంటుంది. ఇంకా ప్రతి సంవత్సరం అన్నదానం జరగడం చాలా బాగా జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, కానీ అసలు మెయిన్ ఏంటంటే ఈ కమిటీని అంతటిని ఒకరు చూసుకోవాలి కదా. మా లక్ష్మి అంటే చాలా బాగా ఇదంతా ఆర్గనైజేషన్ చేయడం చాలా కష్టం. ఒకరిని ఒప్పించి ఒకరిని అందరినీ కలుపుకొని చేయడం అనేది చాలా కష్టమైన పని అనమాట. కానీ చాలా బాగా చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా. Thank you, thank you so much.
రూపాయలు. మనం పేరు పేరు యాదగిరి గారు 50,116 రూపాయలు. విఘ్నేశ్వరుడి చేతిలో మనీష్ గారు 51,116 రూపాయలు. 55,000 బైరి నరేష్ గారు, సారీ బైరి నరసింహ తప్పుడు చేయి. మనీష్ 57,116 రూపాయలు. యాదగిరి గారు 60,116 రూపాయలు. యాదగిరి గారు విఘ్నేశ్వరుడి చేతిలో నవరాత్రులు పూజించిన లడ్డు యాదగిరి గారు 60,116 రూపాయలు. బైరి వినయ్ 116 రూపాయలు. నరసింహ 66,116 రూపాయలు. నరసింహ జాజాపా 116 రూపాయలు. సరే యాదగిరి గారు 1 లాక్. యాదగిరి గారు నవరాత్రులు విఘ్నేశ్వరుడి చేతిలో పూజించిన లడ్డు యాదగిరి గారు 1 లక్ష రూపాయలు విఘ్నేశ్వరుడి చేతిలో నవరాత్రులు.